Hi, అందరికీ నమస్కారం. మొత్తం మీద pawan kalyan గారి ఢిల్లీ పర్యటన ముగిసింది. ఓవరాల్గా ఒక సక్సెస్ఫుల్ టూర్ అని చెప్పాలి. ఒక 7 మంత్రుల్ని కలవడం జరిగింది. ప్రధానమంత్రి నరేంద్ర మోదీని కలిశారు. అలాగే ఉపరాష్ట్రపతి ఆయన్ని డిన్నర్కి ఆహ్వానించారు. అలాగే తెలుగు ఎంపీలందరికీ ఆయన ఎన్డీఏ ఎంపీలకు విందు కూడా ఇవ్వటం జరిగింది. అయితే ఏ తర్వాత ఈ పర్యటన మొత్తం చూస్తే, ఒక్కసారి మీడియా కవరేజ్ చూస్తే మనకి ప్రత్యర్థి ఛానళ్ళు కూడా వేనోళ్ళ పొగుడుతా ఉన్నాయి. సో ఆ స్థాయికి pawan kalyan గారు తీసుకెళ్లారు అంటే ఇది నిజంగా ఇంట బయట రెండిట్లో గెలిచినట్టుగానే భావించాలి. సరే, ఈ అంశాన్ని గురించి మాట్లాడదాం. దీని రిజల్ట్ ఏంటో ఒకసారి చందు శ్రీనివాస్ గారు ప్రముఖ రాజకీయ సామాజిక విశ్లేషకులు ఉన్నారు, ఆయనతో మాట్లాడదాం. సార్ నమస్కారం అండి.
నమస్కారం అండి.
సార్, మనం వెనకబడిపోయాం సార్.
దేనికంటారు?
అంటే pawan kalyan గారు కష్టాల్లో ఉన్నప్పుడు, నష్టాల్లో ఉన్నప్పుడు ఆయన అసలు గెలుస్తాడా లేదా, ఆయన అసలు రాజకీయాల్లో రాణిస్తాడా, ఇవన్నిటిని పక్కన పెట్టి అలాంటి వ్యక్తి రాజకీయాల్లోకి రావాలని ఆశాంతం కృషి చేశాం. ఎవరూ చేయని రోజు మనం నిలబడ్డాం. ఇవాళ పెద్ద పెద్దోళ్ళు, చివరికి సాక్షి టీవీ కూడా pawan kalyan గారి గురించి ఒక పాజిటివ్ వార్తలు రాస్తుందంటే చూడండి. అంటే అదేదో చిన్నప్పుడు చదువుకున్న ఒక పద్యం గుర్తొస్తుంది, చెరువు నిండితే కప్పలు బెక బెక బెకమంటూ వస్తాయని చెప్పేసి ఒక పద్యం ఉంది. ఆ పద్యం గుర్తొస్తుంది సార్, ఏమంటారు మీరు?
<laughs> కరెక్టేగా. ఆయన పేరు ఓ 1,00,000 మంది జనం వేస్తే 10వ పేజీలో 11వ పేజీలో వస్తుంది.
అవును.
1000 మంది వచ్చినా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు కానీ మిగతా ఎవరైనా ప్రముఖులు వచ్చినా ఆయా పేపర్లో, అగ్ర పేపర్లు భావించే కొన్ని పేపర్లో పేర్లు ఎందుకులేండి, ఆ సంస్థలో మీరు కూడా చేసినట్టున్నారు ఒకప్పుడు, ఫ్రంట్ పేజీలు వేస్తారు.
అవును.
అంటే అంత దాన్ని ఏమంటారు,
అవకాశవాదం అనాలి.
అవకాశవాదనాలి. తర్వాత ఏదైనా కానీ అంత చూసే వాళ్ళకి కూడా ఈరోజు కనువిప్పు కలిగింది అనుకోవాలా, వాళ్ళ కళ్ళు తెరుచుకుని అనుకున్నా, కళ్ళు అప్పుడు బయర్లు గమ్మిని అనుకోవాలా.
అవును,
ఇప్పుడు మీరు అన్నట్టు ఇన్విటబుల్
ఇన్వెటబుల్, తప్పనిసరి పరిస్థితి. అంటే ఆత్మరక్షణార్థం, అయ్యో pawan kalyan గారిని ఇప్పుడు మనం పొగడకపోతే మనం వెనకబడతామేమో, pawan kalyan గారి గురించి పాజిటివ్గా చెప్పకపోతే మనం ఇబ్బంది పడతామేమో, ఒక భయము, భక్తి, ఒక అవకాశవాదము, ఆందోళన, ఇవన్నీ కలగలిపి చేస్తున్నారు.
భక్తి, ఆందోళన కూడా.
ఆ రోజు నిజంగా నిలబడిన వాళ్ళు అతి కొద్ది మంది, మీలాంటి వాళ్ళు నాలాంటి వాళ్ళు కొంచెం అతి కొద్ది మంది ఉన్నారు. ఇవాళ జనానికి మనల్ని దాటి రేసులో వాళ్ళు ముందుకెళ్తున్నారు. పర్లేదు, ఇబ్బంది లేదు. మనం ప్రజాపక్షం ఉన్నాం చంద్ర శ్రీనివాస్ గారు,
అందుకని మీరు బాధపడుతున్నారా?
బాధపడట్లా, మనం బాధపడట్లా, ప్రజాపక్షం ఉన్నాం మనం,
మన స్థానం ఎవరు భర్తీ చేయలేరు. ప్రజాపక్షంలో ప్రజల్లో ఉన్నదే మనం చెప్పగలిగాం కిరణ్ గారు.
అంతే. ప్రజలకి ఏది కావాలో అది చెప్పాం, ఈ రాష్ట్రానికి ఏది కావాలో అది చెప్పాం.
ఇప్పుడు ఏది కావాలని చెప్పాను, నేను ఒకటి చెప్తాను కిరణ్ గారు. అంటే 5 సంవత్సరాల్లో ఆయన మెప్పు కోసం ఇష్టం వచ్చినట్టు బండబూతులు తిట్టి వ్యక్తిగత అన్నం చేసి కుటుంబాలను కూడా బజారుకి ఇడ్చి రకరకాల మార్ఫింగ్లు చేసి సోషల్ మీడియాలో రెచ్చిపోయిన శ్రీరెడ్డి చేతులెత్తి క్షమాపణ కోరింది. చూశారు కదా, అదొక ఎపిసోడ్ అయితే.
అవును.
చివరికి అవకాశవాద రాజకీయాల్లో అందిపుచ్చుకొని పోసాని లాంటి క్యారెక్టర్ ఆర్టిస్టు ఇష్టం వచ్చినట్టు పేటరేగిపోయాడు. రెండు చేతులెత్తి దండం పెట్టి మళ్ళా ఇలా అలా ఎగరేసే వ్యక్తి ఎగరేయటానికి కూడా ఓపిక లేక క్షమించమని కోరాడు. ఓకేనా? అయినా కానీ ఆయన మీద 20 కేసులు ఉన్నాయి. ఎప్పుడు దొరుకుతాడు, ఎప్పుడు లోపలేస్తారు అన్నట్టుంది. ఇకపోతే మీకు తెలుసు, రాంగోపాల్ వర్మ దొరకట్ల, ఎక్కడ కనపడితే లోపలేస్తారో కుమ్ముతారని చెప్పి భయంతో బతుకుతున్నాడు. ఓకేనా? వీళ్ళు కాకుండా ఇక వర్రా రవీందర్ రెడ్డిలు లేదా బోరగడ్డ జైల్లో ఆ ట్రీట్మెంట్ అందుకుంటున్నారు. ఎక్కడ తగ్గాలో ఎక్కడ నెగ్గాలో అనేది పక్కన పెడితే ఎక్కడ దెబ్బ కొట్టాలో తెలిసిన కలియుగ అర్జునుడు pawan kalyan. అవునంటారా కాదంటారా?
100%.
కాబట్టి వీళ్ళకి అందరికీ అన్నీ ఇచ్చాడు. ఇంకా భవిష్యత్తులో ఏం చూపిస్తాడో, ఎప్పుడు ఏం చేస్తాడో తెలియని పరిస్థితిలో ఉన్నారు. 2 రోజుల్లో నిజంగా అండి, తన వెనక ఈయనకి ఎవరు సహకరిస్తున్నారు, ఇంత స్ట్రెంత్ ఎలా తెచ్చుకున్నాడు? చంద్రబాబు నాయుడిన మాటున చంద్రబాబు నాయుడు కలిసేతలికి ఈయనకి స్ట్రెంత్ అయిందన్నారు. ఈయన కలిసేతలికి చంద్రబాబు స్ట్రెంత్ అయింది అందరికీ తెలిసిన అంశమే. గెలిచిన తర్వాత 164 సీట్లు వచ్చిన తర్వాత, 20 ఎంపీలు వచ్చిన తర్వాత పవన్ ఏముందిలే అనుకున్నారు. కానీ ఇప్పుడు కట్ చేస్తే ఎవరు ఎవరి ద్వారా అయ్యారనేది అందరికీ అర్థమైపోతుంది. అన్నీ సక్సెస్ రేటే. కాబట్టి నేనేమంటానంటే, ఒకేసారి రాజ్యాంగ దినోత్సవం జరిపే సమయంలో కూడా 7 మంత్రుల అపాయింట్మెంట్ ఇవ్వటం, ఉపరాష్ట్రపతి విందుకు ఆహ్వానించటం, వెనువెంటనే మళ్ళీ భూపేంద్ర యాదవ్తో కలిసిన తర్వాత మోదీ గారిని కలవటం, అరగంట పాటు ఆత్మీయ సమావేశం, ఆ తర్వాత సాయంత్రానికి ఉభయ రాష్ట్రాల ఎంపీలకి విందు ఇవ్వటం, ఇవన్నీ ఏమంటారు? భవిష్యత్తులో ఈ దేశానికి దారి చూపే ఒక దిక్సూచిలాగా పవన్ గారు కనపడుతున్నాడు.
ఓవరాల్ రిజల్ట్ ఏంటి సార్ ఇది?
డెఫినెట్గా సార్, మీరు చూస్తే కనుక ఈ అందరూ ఒక ఎత్తు అయితే ఇంకొక ఇంపార్టెంట్ పర్సన్ నేను చెప్తున్నా, బిఎల్ సంతోష్. ఆయన కూడా కలిశాడు. సనాతన ధర్మ పరిరక్షణ ఆ యొక్క బుక్ కూడా ఆయనకు అందజేశాడు. Is the key role of entire political system in India. ఎన్డీఏలో, బీజేపీలో కానీ, ఆర్ఎస్ఎస్ కానీ, విశ్వ హిందూ పరిషత్ కానీ ఆయన సంస్థాగత వ్యవహారాలు చూసే సెక్రటరీ జనరల్గా ఆయన భావిస్తారు. ఆయన లైఫ్ సాక్రిఫైస్ చేసి దేశం కోసం మ్యారేజ్ చేసుకోవాలా, ఎవరు ఏ పార్టీ ఏ పొత్తు పెట్టుకోవాలా, ఎవరు కలవాలా, ఎవరు ఈ దేశాన్ని పరిపాలించాలా, ఏ రాష్ట్రాలు ఎవరు ముఖ్యమంత్రి అవ్వాలో నిర్ణయం చేసే ఏకైక వ్యక్తి ఆయనే.
ఆయన కూడా కలిశాడు. ఆయన అనేక రకాల తెలంగాణలో కేసు పెట్టి ఇది చేసి రకరకాల ప్రయత్నం చేశారు. కానీ కేసు పెట్టేదానికి ఏమైందో మనం అన్నీ కూడా చూసాం తర్వాత పరిణామాలు. బిఎల్ సంతోష్ గారి మనల్ని కూడా పొందాడు. కాబట్టి ఇక్కడ ఆయనకి శత్రువులు లేరు, అజాత శత్రువులు.
సనాతన ధర్మం గురించి ఏమన్నా చర్చకు వచ్చి ఉంటుందా? ఇప్పుడు బిఎల్ సంతోష్ని కలిసాడంటే దాని మీద బోర్డు ఏమని అడిగాడు కదా, దాన్ని ఏమన్నా ముందుకు తీసుకెళ్ళి
బోర్డు డెఫినెట్గా అండి. మనం ఆ రిజల్ట్ ఈ 2 రోజులు ఆయన యొక్క ఢిల్లీ పర్యటన 3 రోజులు అనుకోండి. ముందు రోజు ఓం బిర్లా గారి కూతురు అది ప్రైవేటు ఫంక్షన్కి వెళ్ళారు, రిసెప్షన్కి. 2 రోజులు పూర్తిగా ఒకరోజు రాష్ట్రం కోసం ప్రాజెక్టులు, నిధులు, ఏదైతే పోలవరం కావాల్సినవి అన్నీ కూడా, రెవెన్యూ అన్నీ కూడా అందరితో డిస్కషన్ చేసి ఫుల్ఫిల్ అయిన తర్వాత మీరు రెండో రోజు కంప్లీట్గా పార్టీ ఎన్డీఏ కూటమిలో what is the role of Pawan అనేది మోదీ గారితో డిస్కషన్ జరిగింది. భవిష్యత్తులో ఏ రాష్ట్రం ఉన్నా మీరే ప్రచారానికి వెళ్ళాలి అనేది ఆయన నుంచి ఒక ఇది సంకేతకాలు వచ్చినట్టుగా మీరు ఏదైతే 25,000 కోట్లు జలజీవన్ మిషన్ అని కిరణ్ గారు శాంక్షన్ చేశారు గత ప్రభుత్వంలో, అస్తవ్యస్తంగా ఉపయోగించింది 250 కోట్లేనంట గత ప్రభుత్వం.
అవునండి, అవును అవును అవును.
జలజీవన్ మిషన్ ఎవరి చేతిలో ఉంది? గ్రామీణాభివృద్ధి మంత్రిగా ఈయనకుంది. ప్రతి ఇంటికి కుళాయి అందజేస్తానని చెప్పి ప్రామిస్ చేశారు. కాబట్టి దాన్ని పూర్తిగా పరిగణలో తీసుకున్నాడు. ముక్కు గ్రామాలు బాగుంటే మిగతా బాగుండేది. అది వెను వెంటనే ఆయన నుంచి ఇది వచ్చేసింది. ఏది కావాలంటే అది వేయటానికి నేను సిద్ధంగానని మోదీ గారు చెప్పటం, ఆ తర్వాత భవిష్యత్తులో ఈ పార్టీని ఎన్డీఏలో ఏ విధంగా వెళ్ళాలో, రాష్ట్రాల యొక్క ప్రచారాలు ఏంటి అనేది 2. 3 సనాతన ధర్మ పరిరక్షణ బోర్డు, దానికి ఆల్రెడీ హోంశాఖ దాని విధి విధానాలు నిర్ణయిస్తుంది.
Okay,
ఆ board ఏర్పాటు చేయడానికి ఆ బోర్డులో కూడా చాలా కీలకమైన పాత్ర పవన్ గారు పోషిస్తున్నట్టుగా తెలుస్తుంది.
very good, very good. Right.
ఈ 3 పాయింట్స్లో సక్సెస్ అయ్యాడు. కాబట్టి భవిష్యత్తులో రేపు ఏం చేయబోతున్నాడు, ఏ రాష్ట్రానికి అడుగు పెట్టబోతున్నాడు అనేది అటు అందరూ ఆదృతగా ఎదురు చూస్తున్నారు.
ఢిల్లీనే అంటున్నారు. ఢిల్లీ నెక్స్ట్ ఇయర్ ఉంది ఎన్నికలు, ఢిల్లీ తర్వాత బీహార్ ఎన్నికలు రెండు జరుగుతాయి.
ఢిల్లీ తర్వాత
అయితే ఢిల్లీలో ప్రభావం చూపించగలిగే శక్తి pawan kalyan గారికి ఉంది కాబట్టి ఢిల్లీలో ఆయనకి స్పెషల్ మిషన్ బాధ్యతలు అప్పగిస్తారని చెప్తున్నారు. సో బీహార్ అంటే తెలుగు వాళ్ళు తక్కువ కదా, ఢిల్లీలో తెలుగు వాళ్ళు ఎక్కువ. ఈవెన్ తెలుగు వాళ్ళు లేకపోయినా హిందువుల్ని కన్సాలిడేట్ చేయడానికి pawan kalyan ఫార్ములా ఉపయోగపడింది కాబట్టి అటు హర్యానాలో కానీ మహారాష్ట్రలో కానీ బీహార్లో కూడా కొంత పర్యటన చేసిన ఢిల్లీ మెయిన్ ఫోకస్ పెట్టాలి అనేది అధిష్టానం నుంచి ఆయనకు వచ్చిన సూచనట.
అంటే అదే అంటున్నారు.
నెక్స్ట్ ఆయనకి ఇచ్చే మిషన్.
అంటే ఇప్పుడు బంగాళాఖాతం తీర ప్రాంతం అని మనం అనుకుంటాం, అది గోదావరి పుట్టిన మహారాష్ట్రలో అడుగుపెట్టాడు, అరేబియా సముద్రం తీరం దాటాడు, ఇప్పుడు యమునా నది దగ్గరికి వెళ్తున్నాడు అనమాట, అంతే కదా.
<laughs>
ఇప్పుడు దాంతోపాటు తెలంగాణలో కూడా నిన్న యాదృచ్ఛికంగా నిన్న పవన్ కలిసిన తర్వాత మోదీ గారిని తెలంగాణ ఎంపీలు కూడా కలిశారు, బీజేపీ ఎంపీలు మోదీ గారిని.
మోదీ గారినా?
వాళ్ళు కూడా దశ దిశ చెప్పినట్టుగా మహారాష్ట్ర ఎలా అయితే స్ఫూర్తితో మనం గెలుపొందామో అట్లా రేపు జరిగే జిహెచ్ఎంసీ ఎలక్షన్ pawan kalyan సేవలను ఉపయోగించుకోవాలి, ఆయన ముందు పెట్టి ముందుకెళ్ళాలనేది స్పష్టమైన సంకేతాలు ఇచ్చినట్టుగా కూడా తెలుస్తుంది.
pawan kalyan గారి సేవల్ని పూర్తిగా వినియోగించుకోవాలి.
ఏదేమైనా కానివ్వండి, మనం మళ్ళా చెప్పుకుంటాం, కలిసి వచ్చే కారానికి నడిచి వచ్చే కొడుకు పుట్టినట్టుగా మన ఇద్దరం మాట్లాడింది చాలామంది దాన్ని కట్ చేసేలా పెట్టారు. అంటే pawan kalyan గారు ఇప్పుడు ఒక వరంగా మనం చూస్తున్నాం.
ఎస్.
ఎందుకంటే మహారాష్ట్రలో అంతమంది బాలీవుడ్ ఇండస్ట్రీ ఉండి అనేక మంది పరేష్ రావల్ లాంటి వాళ్ళు, మిగతా వాళ్ళు లాంటి వాళ్ళు, హేమమాలిని, తర్వాత ఆమె ఎవరో ఒక ఆమె ఉంది కదా ఎంపీ అయింది, ఇటువంటి వాళ్ళందరూ ఉండి కూడా వాళ్ళు ఎవరు నమ్మక pawan kalyan గారిని అక్కడ పెట్టారు చూసారా.
మహారాష్ట్రలో సభలో ఒక శివసేన నాయకుడు చేసిన ప్రకటన, శివసేన are BJP నాయకుడు చేసింది ఏంటంటే, బాలీవుడ్ మాత్రమే, బాలీవుడ్ వాళ్లే స్టార్లు కాదు, బాలీవుడ్ని మించిన స్టార్ వస్తున్నాడు, ఆయన cinema star, political star, so అని pawan kalyan గారికి welcome చెప్పారు. అంటే అబోవ్ the Bollywood అనేది ఆయన ప్రైజ్ చేశాడు అనమాట.
అంతే కదా, వాళ్ళు ఎవరు రాకపోయినా మహారాష్ట్ర గడ్డపైన ఒక తెలుగువాడు వెళ్ళి సక్సెస్ చేశాడు కదా, అంటే ఎంత నమ్మకం మనం చూడాలన్నమాట.
Yes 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 thank you very much sir. మొత్తం మీద మూడు అంశాలు క్లియర్ కట్గా చెప్పుకోవచ్చు. ఒకటి, రాష్ట్రానికి రావాల్సిన నిధులు కావచ్చు, విధులు కావచ్చు, అలాగే ప్రాజెక్టుల మంజూరు కావచ్చు, వీటన్నిటికి సంబంధించి ఒక కూలంకషంగా ఒక పెద్ద ఎత్తున చర్చ జరిగింది. గతంలో ముఖ్యమంత్రులు వెళ్ళి సాధించుకోరాలేనిది కూడా సాధించుకొచ్చారు. ఆల్రెడీ కొన్ని ప్రాజెక్టులకు శాంక్షన్ కూడా జరిగిపోయింది. రెండవ అంశము భవిష్యత్తులో పోషించాల్సిన పాత్ర మీద ఢిల్లీ ఎన్నికలు వీటి మీద మాట్లాడారు. అలాగే తెలంగాణ ఎన్నికలు వీటి మీద మాట్లాడారు. మూడో అంశము సనాతన ధర్మం. ఈ మూడు అంశాలు ప్రోగ్రెస్లోకి తీసుకురావటానికి pawan kalyan గారి పర్యటన దోహదపడిందని మనం భావించవచ్చు. నమస్తే.